Ushodayam Telugu news channel కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లా ఏం సంగతో ఓసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, ఇక భారత్ మూడవ ఆర్థిక వ్యవస్థగా ఎదిగేటువంటి తరుణం ఆసన్నమైంది అని చెప్పి ఇక మన ప్రధానమంత్రి మోదీ గారు అంటున్నటువంటి మాట. మొట్టమొదటిసారిగా అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడైనటువంటి ట్రంప్ను ఈ మధ్య కాలంలో ఆయన భారతే లక్ష్యంగా చేసుకుని మరి భారత్పై కొన్ని వ్యతిరేకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తుండ్రు. ఇక ఈ సందర్భంగా మరి నిన్న భారత ప్రధానమంత్రి గారు మరి మోదీ గారు చాలా స్పష్టంగా ప్రపంచంలోనే మూడవ ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతున్నది అని చెప్పి మరి ఆయన ట్రంప్ గారికి చాలా ధీటైనటువంటి సమాధానం ఇచ్చింది. మొట్టమొదటిసారిగా భారత్ మరి కౌంటర్ ఇవ్వడం అనేది ఇదే మొదటిసారి అనే చెప్పాలి. ఎందుకనంటున్నంటే నిన్న మొన్నటి దాకా అలాయి బొలాయి తీసుకున్నాం అమెరికా మనం. మరి ట్రంప్ ఈ మధ్య కాలంలో ఆయన మాట్లాడేటువంటి వ్యాఖ్యలు భారత్ను ఏదో విధంగా చిన్న చూపు చూసే విధంగా మాట్లాడుతున్నటువంటి తరుణం. మరి ఎక్కడైనా సరే మరి ఇంతగా మాట్లాడుతున్నప్పటికీ ఎక్కడ కూడా ఒక మెట్టు కిందికి దిగుతారేమో అని అనుకుంటుంది ట్రంప్. కానీ ఇక్కడ దిగేటువంటి ప్రసక్తి లేదు. ఇక ఎందుకంటే భారత్ పాకిస్తాన్ యుద్ధం తర్వాత ఎవరి ప్రమేయం లేకుండానే మరి యుద్ధం ఆగింది. ఆ నిర్ణయం మేమే తీసుకోవాల్సి వచ్చింది. పాకిస్తాన్ క్షమాపణ చెప్పింది. దీంట్లో ట్రంప్ అసలు ఎక్కడ కూడా మరి ఆయన ప్రస్తావనే లేదని చెప్పి చెప్పిన తర్వాత ఆ పాపం ట్రంప్కు ఎందుకో ఏమో కానీ కొద్దిగా మనసును వచ్చినట్టున్నాడు. ఇక దీంతోని భారత్ మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంది. ఇక దీనిని ప్రధానమంత్రి గారు చాలా ధీటుగా సమాధానం ఇచ్చిండు. మొత్తం మీద భారత ఆర్థిక వ్యవస్థ మరి గాడిన పడేటువంటి అవకాశం అయితే గట్టిగానే ఉందట. ఇక చూడాల మరి ఎట్లాంటి మరి ఆర్థికంగా ఎంత అభివృద్ధి చెందుతుంది అనేది. మనమేమో ఇప్పటికే అప్పుల మీద అప్పులు తీసుకొని వస్తున్నాం. మరి ఇప్పుడేమో ఆర్థిక వ్యవస్థలో ప్రపంచంలో మూడో దేశంగా మరి ఎదుగుతుందని చెప్పేమో మరి ప్రధాని గారు అంటారు. ఇక ఎట్లుంటుందో ఏమో కథ, ఇక చూద్దాం మరి. ఇక అదే విధంగా ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక లోక్సభలోని లోక్సభ ఎన్నికల్లో భారీగా రిగ్గింగ్ జరిగిందని చెప్పి ఇక రాహుల్ గాంధీ గారు అంటున్నటువంటి మాట. లోక్సభ ఎన్నికలలో బీజేపీ ఏకపక్షంగా అధికార బలాన్ని ఉపయోగించుకొని అవినీతికి పాల్పడి ఇష్టానుసారంగా రిగ్గింగ్ చేసి రిగ్గింగ్తోనే గెలిచిందని చెప్పి ఇక రాహుల్ గాంధీ గారు అంటున్నటువంటి మాట. పాపం మొత్తం మీద ఇక మరి ఆయన వృద్ధాప్యం కూడా దగ్గరికి వస్తున్నట్టుంది ఆయన. మరి ఎప్పటికైనా సరే ప్రధానమంత్రి కావాలని ఆశ గట్టిగానే ఉన్నది, కానీ ఇక మరి అది నెరవేరేటట్టయితే మరి కనబడినటువంటి పరిస్థితి. ఇక మొత్తం మీద మరి పాదయాత్రలు చేసి జోడయాత్రలు చేసి ఇక ప్రధానమంత్రి కావాలనుకుంటున్నటువంటి రాహుల్ గాంధీ గారి ఆకాంక్ష మరి తొందరలోనే నెరవేరాలి. ఎందుకంటే ప్రధానమంత్రి అయినాకనన్నా కనీసం మూడు మూడు వేసుకుంటాడేమో చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కాళేశ్వరానికి సంబంధించి మొత్తం కూడా ఈ వైఫల్యానికి కారణమే అని ఇక నివేదిక వచ్చిన తర్వాత ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అనే దాని మీద పెద్ద చర్చ జరుగుతున్నది రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకనంటే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టేటప్పుడు ఇక ఈయన ఇంజనీర్ల కంటే ఎక్కువ ఏడగట్టాలి, మరి బ్యారేజీలు కూడా ఎక్కడెక్కడ నిర్మాణం చేయాలి, దాంట్లో ఎంత నీటి నిల్వలు ఉంచాలనేది కూడా మొత్తము మరి గత ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రశేఖరరావు గారు చెప్పినట్టే చేసేదట ఇంజనీర్లు. మరి మీరెందుకున్నారా ఇంజనీర్లు? మీరు బాగా మరి డిజైనింగ్లు చేసి నీటి నిల్వలు ఎంత ఉండాలి, బ్యారేజీలు ఎక్కడ కట్టాలని మీరు కదా చేసేది అంటే ఏమా ఏం పప్పులు ఉడకలే ఆడ ముఖ్యమంత్రి గారు ఏడ కట్టామంటే ఆడనే కట్టినాం, ఎంత నీటి నిల్వలు ఉంచాలంటే అంత నీటి నిల్వలే ఉంచినాం. ఇక మొత్తం కా ఆయన మొత్తం కథ కర్మ క్రియ మొత్తం ఆయననే కాబట్టి ఇక ఆడ మాదేం నడవలే, ఇక మమ్మల్ని దయచేసి బాధ్యులు చేయకండి అని చెప్పి ఇక అంటున్నటువంటి మాట. ఇక మరి ప్రభుత్వం ఏమో ఇక ఖచ్చితంగా వీళ్ళపై చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే కాళేశ్వరం కట్టిన తర్వాత మరి దానికి లక్షల కోట్ల రూపాయల అప్పు కూడా అయింది. ధనిక రాష్ట్రం అప్పుల పాలు దీనికే. ఇప్పుడు అదేమో పనికి రాకుండా అవుతుంది. ఇక దీని మీద మరి ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు అందరికీ ఉంటాయని అంటారు, కానీ మరి ఎంతమందికి ఉంటాయో ఇక చూడాలి మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక క్రీడల అభివృద్ధి కోసం ఇక తొమ్మిది ఒప్పందాలు చేసుకుంటూ మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక మొత్తం మీద క్రీడా విధానం పై ఒక ఆవిష్కరణ అయితే చేసిండు. ఈ మధ్య కాలంలో మరి మన తెలంగాణ నుంచి అనేకమైనటువంటి ఆణిముత్యాలు కూడా ఉన్నాయి. మరి ఈ ఆణిముత్యాలన్నింటినీ కూడా మరి అన్ని దేశాలలో ఆటలాడి ఇక కీర్తి ప్రతిష్టలు మరి భారతదేశానికి తీసుకురావాలని చెప్పి క్రీడలను ఖచ్చితంగా ప్రోత్సహిస్తామని చెప్పి ఇక నిన్న ఒక కార్యక్రమానికి హాజరైనటువంటి ముఖ్యమంత్రి గారు ఇక గట్టిగానే మాట్లాడండి దీని మీద. ఇక చూడాలి మరి ఇక వీళ్ళు ఏం ఆడతారో ఏం ప్రైజులు గెలుచుకొస్తారో మరి. ఇక అదే విధంగా మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పదిహేను మంది పంచాయతీ కార్యదర్శులను సస్పెండ్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం.
అగో మరి ఇట్లెందుకు చేసిర్రా నాయన అంటే, ఇక ఈ మధ్య కాలంలో నాట పంచాయతీ కార్యదర్శులు పంచాయతీ ఆఫీస్కు పోకుండా ఇక పక్కపొంటి అనేకమైనటువంటి పనులు చేస్తున్నారట. ముఖ్యంగా విధులు విధి నిర్వహణలో మరి చక్కగా పని చేయకపోవడం. ఇక వీళ్ళ పని అంతా ఏంటంటే సిబ్బంది ఎంతమంది వచ్చిర్రు ఏం కథ అనేది ఎప్పటికప్పుడు హాజరు వేసుకోవడం, అట్లా వాళ్ళని ఫోటోలు దింపుకోవడం కూడా చేయాలట. ఇక వీళ్ళు మరి పంచాయతీ ఆఫీస్కే రానటువంటి కొంతమంది కార్యదర్శులు ఏం చేసిరంటే, ఇక వారానికో ఓనాడు పది రోజులకు ఓనాడు పంచాయతీకి వచ్చి ఇక పాత ఫోటోలన్నీ పంపినే మళ్ళీ పంపుతున్నట. ఇక దీని మీద ఎందుకో మరి నిన్న సీఎం క్యాంప్ ఆఫీస్కు ఒకరు ఇట్లనే పంపిరు, అది పాత ఫోటో అని చెప్పి అనుమానం వస్తే మొత్తం కూపి లాగితే డొంకంతా కదిలింది. ఈయనొక్కడే కాదు ఇటువంటి మంది చాలా మంది ఉన్నారని మొత్తం మీద తేలిపోయింది. ఇక మంత్రి సీతక్క గట్టిగానే గరం అయింది. ఇక అది ఇంత మామూలు మాట కాదు, దాదాపుగా పదిహేను మందిని ఇక సస్పెన్షన్ చేసింది. ఇక చూడరు మిత్రులారా, ఎందుకంటే ప్రజల సొమ్ముతో జీతాలు తీసుకొని ఇవాళ ప్రజలకు సేవ చేయవలసినటువంటి పంచాయతీ కార్యదర్శులు మరి ప్రజలకు అందుబాటులో ఉంటే మంచిది. వారానికి ఒక్కనాడు సుట్టం సూపు లెక్క వచ్చిపోతే మరి ప్రజలకు వాళ్ళు చేయాల సేవ. ఎట్లాగో మీరు పైసలు తీసుకొనే పని చేస్తారు కదా, జీతభత్యాలు తీసుకొనే చేస్తారు కదా, మరి ఆ ప్ర ప్రజలు ఇచ్చేటువంటి జీతభత్యాలతోనే కదా మీరు కూడా బతుకుతున్నది. మరి కొంచెం ప్రజల కోసం కూడా ఆలోచన చేయరు నాయన అని ఇక అందరు అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఏ యూరియాపై ఇప్పుడు కూడా తప్పుడు లెక్కలే చెప్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇక నిన్న లోక్సభలో చెప్పినటువంటి మొత్తం కూడా ఈ లెక్కలన్నీ కూడా తప్పేనట, చాలా తప్పుల తడక చెప్తున్నారు. వాస్తవంగా మనకిచ్చింది తొమ్మిది లక్షల టన్నులు మాత్రమే మన రాష్ట్రానికి ఇచ్చింది, కానీ పన్నెండు లక్షలు ఇచ్చినట్టుగా చెప్తున్నారు. ఖరీఫ్కు ఇచ్చినటువంటి లెక్కలను ఇప్పుడు మళ్ళా పాత లెక్కలనే మళ్ళా చూపుతున్నారు. కానీ ఇప్పటి వరకు అందినది కేవలము మరి తొమ్మిది లక్షల టన్నులు మాత్రమే. అంటే కేంద్రం కూడా తప్పులు తప్పుడు లెక్కలు చెప్తుందని చెప్పి ఇక పాపం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇక పాపం గట్టిగానే ఆవేదన పడుతుంది. అనవసరంగా మమ్మల్ని బదనాం చేస్తున్నారు, పన్నెండు లక్షలు ఏడిచ్చిరా మీరు, ఇచ్చింది తొమ్మిదేనాయ అని అంటుండు. ఇక చూడరు, ఇక ఇట్లా కూడా ఈ పంచాయతీ మొదలైంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఇక సుప్రీం తీర్పుపై ఇక ఎవరైతే ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఉన్నారో ఇక తర్జన భర్జన పడుతున్నారు. ఇక మొత్తం మీద మాజీ మంత్రి గారు అయినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారి ఇంట్లో ఇక మొత్తం మీద మళ్ళొక్కసారి అందరు సమావేశం అయ్యారు. ఏం చేద్దామా ఎట చేద్దాము, మొత్తం మీద మరి అండ్లా గెలిస్తే ఇంట్లోకి వచ్చి పడితే ఇక ఇప్పుడు ఎక్కడ లేదా ఏం లేదా మరి గట్టిగానే గరం అవుతుంది మరి సుప్రీంకోర్టు. ఇక దీని మీద ఏం చేద్దాం అనేది ఒక సమావేశం పెట్టినట్టు. మరి మధ్యంతర ఎన్నికలు వచ్చేటువంటి అవకాశం, ఉప ఎన్నికలు వస్తుందో ఏమో, మరి ఇట్లా పోదామా లేకుంటే ఉన్న దాంట్లోనే ఉందామా, అసలు ఏం తెలుసుకుందామని చెప్పి మొత్తం మీద పోచారం నివాసంలో ఒక మీటింగ్ పెట్టిండు. ఇక మొత్తం మీద న్యాయ సలహాలు తీసుకొని ఇక ముందుకు అడిగేయాలని చెప్పి మొత్తం మీద అయితే ఒక ముహూర్తం ఖరారు చేసిరట. మరి ఇక అదే విధంగా మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఇందిరమ్మ ఇండ్లకు కేంద్రం అట కొర్రీలు పెడుతుందట. ఇక చూడండి, ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్లలో కేంద్రం కొంత వాటా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది, కానీ కేంద్రం ఇవ్వడానికి మాత్రం ససేమిరా అంటుందట. ఎందుకంటే మరి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా నిరుపేదలైనటువంటి వాళ్ళు. మరి వీళ్లకు ఇవ్వడానికి మొత్తం కూడా మరి కేంద్రం కొద్దిగా సహాయం చేసినప్పుడు మరి ఒకవైపు ఇందిరమ్మ ఫోటో ఉన్నప్పుడు మరి మోదీ గారు కూడా ఫోటో ఉండాలని చెప్పి మరి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నేతలు పార్లమెంట్ లో గట్టిగా కొట్లాడాలని చెప్పి ఒక పంచాయతీ కూడా పెట్టింది గతంలో. ఇక మరి అట్లా గిట్లా అనుకుర్రో ఏమో కానీ మొత్తం మీద కేంద్రం అయితే నిధులు విడుదల చేస్తలేదట. ఇక దీని మీద మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అని ఏమంటుండంటే, కేంద్రం కొర్రీలు పెట్టినా కేంద్రం నిధులు విడుదల చేయకపోయినా రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లను మాత్రం ఎట్టి పరిస్థితులు ఆపేది లేదు. మీరు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన వాళ్ళంతా కూడా కట్టుకొని బిల్లులు ఇచ్చే బాధ్యత మాదని చెప్పి ఒక మంచి ధైర్యాన్ని అయితే ఇచ్చిండు. ఇది కూడా ఒక మంచి మంచి విషయమైనా చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే ఢిల్లీలో బీసీల కోసం ధర్నా చేయాలి. ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుడు కాదు. ఇవాళ నిజంగా మీరు బీసీలకు మద్దతు ఇస్తున్నాం, బీసీల కోసమే మేము కూడా పనిచేస్తామని చెప్పి ఆడ ఉండి గప్పాలు కొట్టుడు కాదు. ఇవాళ ఢిల్లీలో మద్దతు ఇవ్వండి, రేపు ఐదు ఆరు తారీఖు నాడు మహాధర్నా కార్యక్రమానికి మీరు కూడా వచ్చి కూర్చోర్రి, అప్పుడు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉన్నదని మేము అనుకుంటామని చెప్పి ఇక పాపం మన మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న ఇక చాలా గట్టిగానే మాట్లాడాడు. ఏది ఏమైనప్పటికీ బీసీ రిజర్వేషన్ల విషయంలో రాజకీయం చేయకండి, ఎందుకంటే వాళ్ళ జనాభా దామాష ప్రకారం వాళ్ళకు రావాల్సినటువంటి హక్కులు, వాళ్ళకు రావాల్సినటువంటి రిజర్వేషన్లు తక్షణమే ఇవ్వాలి. ఒకవేళ నిజంగానే బీసీలకు అన్యాయం చేయాలని చూస్తే వాళ్ళు నిజంగానే మనల్ని బొంద పెడతారని కూడా చెప్పింది. ఇక మొత్తం మీద మంచి మాటనే మాట్లాడండి అనుకోరాదు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బీసీ రిజర్వేషన్ల కోసం అట ఎమ్మెల్సీ కవితక్క డెబ్బై రెండు గంటల పాటు మరి హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర ఇక ధర్నా కార్యక్రమం చేపడుతుందట. ఇక మొత్తం మీద బీసీలను మోసం చేస్తుంది బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో, మరి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కేవలం మాటలే చెప్తుంది కానీ చేతలు చేస్తలేదు. కాబట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు దక్కేంత వరకు మా పోరాటం ఆగదు. మరి దీని మీద దేశవ్యాప్తంగా ఒక కార్యాచరణ కూడా రూపొందిస్తున్నాము. కాబట్టి డెబ్బై రెండు గంటల పాటు అమర నిరాహార దీక్ష ఇందిరా పార్కులో చేపడతామని చెప్పి మరి జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత గారైతే ఇక గట్టిగానే మాట్లాడుతున్నారు. ఇక చూడాల మరి మొత్తం మీదనైతే ఇక మరి చాలా రోజుల తర్వాత బీసీలు అనే వాళ్ళు గుర్తుకొచ్చిర్రు వీళ్ళకు. పదేళ్ళు పదవులు ఉన్నంత కాలం అయితే వీళ్ళకి గుర్తుకు రాలేదు, కానీ ఇక పదవి పోయినాక మాత్రం బీసీలు గుర్తుకొచ్చిర్రు. ఇక ఇప్పుడైనా జర సంతోషించాలి మనం, అంతకుమించి చేసేది ఏం లేదు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి పోయి కొద్దిగా చక్రం తిప్పిన తర్వాతనే బనకచర్ల వివాదం కొంతవరకు ఆగింది అని చెప్పి ఇక మన భట్టి విక్రమార్క గారు చాలా గట్టిగా అంటున్నటువంటి మాట. ఎందుకనంటే మొన్నటిదాకా మరి ఆంధ్ర తెలంగాణకు నీళ్ల పంచాయతీ ఒకటి ఉండే, ముఖ్యంగా బనకచర్ల. ఇక దీని మీద మరి ఏపీ మంత్రి గారు అయినటువంటి లోకేష్ గారు ఒక మాట మాట్లాడితే, మరి ఇక్కడ ఉన్నటువంటి మరి మంత్రులు ఇక ఒక్కో రకంగా మాట్లాడారు. మొత్తం మీద దీని మీద ఒక నిర్ణయానికి వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి పోయి జర గట్టిగానే చక్రం తిప్పినట్టు. మొత్తం మీద తాత్కాలికంగానైతే ఈ పంచాయతీ అయితే ఆగింది. ఇక దీనికి కారణం మొత్తం కూడా మరి ముఖ్యమంత్రి రవాంతానని అని చెప్పి ఇక మరి మన డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి ఇక భట్టి గారు అంటున్నటువంటి మాట. సో మిత్రులారా, మరి ఇవి ఇవాళటి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.